దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
హల్లెలూయా. మరి ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే ఏమండి, walking daily fellowship with the God. ఏమండి, సృష్టిలో ఆదాము అవ్వలను చేసిన తర్వాత ఏదైనా తోటలో ఉంచినాక వాళ్లతో ప్రతిరోజు దేవాది దేవుడు సహవాసం చేసేవాడు. నేను ఎందుకు ఈ మాటలు ఈరోజు నేను మీతో పంచుకుంటున్నానంటే, హెబ్రీయులు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది, తొమ్మిదవ అధ్యాయంలో, సమాజముగా కూడుట మానక. ఏమండి అంటే చాలామంది దేవుని సన్నిధికి వెళ్ళటం మానేస్తున్నారు. ఈ ఫోన్లు వచ్చినాక ఎవరో ఒకళ్ళది ఎక్కడో ఒకళ్ళది లైవ్ చూసుకుని అలా కాలం గడిపేస్తున్నారు. కానీ దేవుడికి సహవాసం అంటే చాలా ఇష్టం. ఆ ఏదెను తోటలో ప్రతి సాయంకాలం ఎందుకు వచ్చేవాడు దేవుడు? అలాగే యేసు ప్రభు కూడా ఆయన మూడున్నర సంవత్సరాలు ఆయన ఏర్పరచుకున్న శిష్యులతో సహవాసం చేశాడు. అందుకనే ఎప్పుడైతే మనము దేవునితో ప్రతి దినము సహవాసం చేస్తామో అప్పుడే మన జీవితాల్లో ఖచ్చితంగా గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రతి దినము దేవుని సన్నిధిలో గడపాలి. ఎంత సమయం అని కాదు, ఖచ్చితంగా గడపాలి. ఒక దైవజనుడు అతని యొక్క సంఘము కొన్ని వేల మంది అవటానికి ఆ యొక్క సంఘములో అద్భుతాలు జరగటానికి కారణం, ప్రత్యేకంగా యవనస్తుడైన అతను ఒక ఇల్లు తీసుకుని ఉదయం వెళ్ళి రాత్రి వరకు అదే ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకుని వచ్చిన తర్వాత దేవుడు అతనితో మాట్లాడటం, మంచి వరములతో నింపబడి. మనకేం చేస్తున్నామంటే ఎనిమిది గంటలు మనము ఒక ఉద్యోగంలో గడుపుతాం. కొంతమంది ఇప్పుడు సాఫ్ట్వేర్లు అయితే మరి ఇరవై నాలుగు గంటలు టెన్షన్ టెన్షన్ టెన్షన్. మంచిదే, కానీ ఈరోజు నిన్ను నువ్వు చెక్ చేసుకో. దేవుడు కోరుకునేది ఒక్కటే. మూడు యోహాను రెండో వచనం ప్రకారం, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవాలని దేవుడు ప్రార్థిస్తున్నాడు. సౌఖ్యముగా ఉండాలని ప్రార్థించాలంట. కానీ మనం ఏం చేస్తున్నాం? మనకి ఆ కీర్తనలు ముప్పై ఏడులో నాలుగైదు వచనాలు చదవండి. మనందరికీ ఫేమస్ మాట ఇది. యెహోవాను బట్టి సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛలన్నీ తీర్చును, నీ మార్గం ఆయనకు అప్పగింపము, ఆయన నీ కార్యము నెరవేర్చును అంటున్నాడు. సో ఎవరైతే, నేను ఒక మాట అడుగుతా మిమ్మల్ని, మూడు వందల అరవై ఐదు రోజుల్లో యాభై రెండు వారాలు ఉన్నాయి. యాభై రెండు వారాల్లో రెండు గంటలు మీరు గడిపితే ఇంచుమించు ఒక నూట పాతిక గంటలు మాత్రమే, అంటే నూట పాతిక గంటలంటే ఒక పది రోజులు కూడా మనం దేవుని సన్నిధిలో గడపటలేదండి. ఎంత దౌర్భాగ్యము. పైగా దేవుని మీద నిందేస్తాం, మేము దేవుని సన్నిధికి వచ్చినాక మాకు అసలు కార్యాలే జరగట్లేదని. నేనే సాక్ష్యం. సెవెంటీన్ ఇయర్స్కి ప్రభువుని నమ్ముకున్నాక నన్ను స్వస్థపరిచాడు, నన్ను బాగు చేశాడు. నా మొదటి ప్రసంగం క్రిస్మస్కి అనమాట. ఎన్నో వేల మందికి ప్రార్థన చేసి నాకు రక్షణలోకి వచ్చారు, స్వస్థత పొందారు, విడుదల పొందారు. కారణం ఏంటంటే ప్రతి దినము ప్రతి దినము ఆయనతో నేను గడుపుతా. ఆయన సన్నిధిని మనం రుచి చూడాలండి. కనీసం ఒక రెండు గంటలు ప్రతిదినము మోకరించండి. నూతన ఆత్మ, నూతన బలం, నూతన శక్తి. ఇప్పటి వరకు నాకు తలనొప్పి తెలవదండి, రాదు కూడా.
ఎందుకంటే మనం ఎప్పుడైతే దేవునికి సంపూర్ణంగా సమర్పించుకుంటామో, కీర్తనల గ్రంథం పదహారు పదకొండు ప్రకారం ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషం, ఆయన కుడి చేతిలో ఉన్న నిత్య సుఖములు నీ సొంతం అవుతాయి. అందుకని మరి డైలీ దేవునితో నడవాలంటే నాలుగు విషయాలు మనం తెలుసుకుందాం. ఫస్ట్ది ఏంటంటే walking daily fellowship begins with agreement to God. ఏమండి, నువ్వేంటి దేవునితో ఒక నిబంధన చేసుకోవాలి, అగ్రిమెంట్ అవ్వాలి. అంటే ఆయన చిత్తానికి నిన్ను నీవు సరెండర్ అవ్వాలి. చాలామంది యవనస్తులు అంటారు, యవన కాలంలో అక్కడ తిరగాలి, ఇక్కడ చేయాలి, ఏవేవో పనులు చేయాలనుకుంటారు. కానీ యవ్వన కాలమందే మనం భక్తి చేస్తే, మీరు బైబిల్ చదివితే, యోసేపు యవ్వన కాలమందు ఆయనతో నడిచాడు, దానియేలు యవ్వన కాలమందు దేవునితో నడిచారు. వీళ్ళ గైడెన్స్ ఎవరండి? ఒక పాస్టర్ ఉన్నారా? ఎవ్వరు లేరు. కంప్లీట్గా దేవునికే యోసేపు సరెండర్ అయ్యాడు. దానియేలు కంప్లీట్గా ఆయన కిడ్నాప్ చేశారు, ఆయన కిడ్నాప్ చేశారు. ఆయనతో పాటు నలుగురు బిడ్డలు చాలామంది కిడ్నాప్ చేశారు. బట్ ఈ నలుగురు భక్తి పరులు గనక వాళ్ళ భక్తి దేవునితో డైలీ నడవటం వల్ల ఆరోగ్యం ఉంటుందండి, ఆనందం ఉంటుందండి, సమాధానం ఉంటుందండి. దేవుడు నిన్ను ఎక్కలేనంత ఎత్తైన స్థలంలోనికి మిమ్మల్ని ఖచ్చితంగా నిలుపుతాడు. భక్తి వేస్ట్ కాదు. వెళ్ళండి మీ సంఘానికి, మీ సంఘ క్షేమం కొరకు పని చేయండి. ప్రభు ఎలా మాట్లాడతాడో తెలుసా? ముఖాముఖిగా మాట్లాడతాడు. మొట్టమొదటిది ఏమంటున్నాడంటే begins with agreement to God. దేవునితో అగ్రిమెంట్ చేసుకోవాలి మనం. Commit yourself to the Lord. ఏమండి, సామెతలు పదహారు మూడులో కూడా నీ పనుల భారము ఆయన మీద ఉంచు, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమగును అన్నాడు. ఇస్సాకు అగ్రిమెంట్ చేసుకున్నాడు. ప్రభువా, ప్రతి సాయంకాలమున నీ సన్నిధిలో నేను గడుపుతాను. ప్రార్థన చేస్తూ ఉండగా రిబ్కాను తీసుకురావటం చూశాడు. ఎంతమంది ఈరోజు మనం కమిట్ చేసుకుందాం చెప్పండి? ఏమండి, బిగిన్స్ విత్. ఎందుకంటే ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం మూడులో ఏమండి, ఇద్దరు సమ్మతింపకుండా కలిసి నడవగలుగుతారా? భార్యాభర్తలు పెళ్లి చేసుకున్నారు, ఒకరు ఒకరు యాక్సెప్ట్ చేయకపోతే, ఒకరు ఒకరు అంగీకరించుకోకపోతే, ఒకరి మీద ఒకరి నమ్మకం లేకపోతే, ఒకరి మీద ఒకరు ప్రేమ లేకపోతే వాళ్ళిద్దరూ నడవగలుగుతారా? అలాగే నువ్వు ఎప్పుడైతే దేవునితో సమ్మతించి నువ్వే నా తండ్రివి, నువ్వే నా దేవుడువు, నువ్వే నా అన్నవు, నువ్వే నా రక్షకుడు, నువ్వు తప్ప నాకెవరు లేరని మీరు అని చూడండి, ఆయనతో గడపండి, ఎంత గొప్ప స్థితికి మిమ్మల్ని తీసుకువెళ్తాడో. I challenge you, మీరు దేవునితో గడపడానికి అగ్రిమెంట్ చేసుకోండి. అంతేగాని నీ ఇష్టానుసారంగా నీ శరీరం ఏది చెప్తే ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా తిరిగి తిని తాగి డొర్లిన తర్వాత చాలామంది బాధేస్తుందండి. చిన్నప్పటి నుంచి వాడిని భక్తిలో పెంచుకోకుండా మనం ఎప్పుడో వాడికి వయసు వచ్చిన తర్వాత నా కొడుకు తాగబోతు అయిపోయాడు, తిరిగిపోతు అయిపోయాడు. మొన్న ఒక సిస్టర్ అంటుంది, ముగ్గురు బిడ్డలను పెంచానయ్యా, ఇప్పుడు నా కొడుకు నాతో మాట్లాడినే మాట్లాడట్లా, వాడు పెద్దోడైపోయాడు, పెళ్ళైపోయింది. ఆ యొక్క భార్య అంటదంట, మీ అమ్మని ఎందుకు తన్నవు అని అంటుందంట. ఏమండి, మళ్ళీ ప్రార్థన చేసినాక మళ్ళీ అద్భుతం ఏంటాడు, మనసు మారి తల్లితో మాట్లాడు, అయ్యా మీరు ప్రార్థన చేసినాక నా బిడ్డ మళ్ళీ నాతో మాట్లాడుతున్నాడు. ఈరోజు మీ కుటుంబం అంతా ఒక అగ్రిమెంట్కి రండి. యెషయా ఒకటి పంతొమ్మిది ప్రకారం మీరు సమ్మతించిన మాట వింటే మీరు భూమి యొక్క మంచి పదార్థాలు అనుభవిస్తారన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ బైబిల్ ప్రకారం చూసుకుంటే ఆది కాండంలో ఆరు తొమ్మిది ప్రకారం నోవాహు మాత్రము నీతిపరుడు, యథార్థవంతుడు గనుక అతను దేవునికి సరెండర్ అయిపోయాడంట. నువ్వెప్పుడైతే నీతిపరుడుగా యథార్థవంతుడుగా, అంత చుట్టూ నోవా చుట్టూ అందరూ కూడా భయంకరమైన స్థితిలో ఉన్నారు. అందుకని ఎవరు సంఘానికి వచ్చినా రాకపోయినా నువ్వు పరిగెత్తు. దావీదు అంటున్నాడు, ఎవడైతే మందిరానికి వెళ్తున్నాడో వాడిని చూసి నేను బహుగా సంతోషిస్తా. ఎందుకంటే నేను ఎప్పుడు ఒక ఏ స్థితిలో ఉన్నాను, ఇప్పుడు ఏ ఏ స్థితిలో రాజు అయ్యానో అది దేవుని వల్ల. వీడు అక్కడికి వెళ్తున్నాడు కాబట్టి వాడు ఒకరోజు గొప్పగా అవుతాడు. ఈ ప్రభువు నమ్ముకున్న ఎవడు చెడిపోలేదండి. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రభుకి సరెండర్ అవ్వండి. ఒక ఫ్యామిలీ మా సంఘానికి వచ్చేది, పరిస్థితులన్నీ దారుణంగా ఉండే. వారి యొక్క బంధువుల దగ్గర కూడా వాళ్ళు ఎగతాళి చేసేవాడు. కొంచెం జాబులు రాగానే మన దేవుణ్ణి మర్చిపోతున్నారు, కొంచెం ఆదాయం రాగానే ప్రార్థన మర్చిపోతున్నారు. సంఘం అంటే బోరు కొడుతుందంట. ఎవడి కోసం వస్తావు? దేవుని కోసం వస్తావా లేకపోతే వేరే వాళ్ళ కోసం వస్తావా? సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, are you begins with agreement towards to God. దేవునితో అగ్రిమెంట్ చేసుకోండి. ఆమేన్, హల్లెలూయా. అందుకని మనం ఏం చేయాలి అగ్రిమెంట్ అంటే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు రెండు ప్రకారం ఈ లోక మర్యాదను అనుసరింపక. ఎవడైనా ఎక్కడైనా పోస్టింగ్లో చిన్న కామెంట్ పెడితే దానికి టప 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 టైప్ చేసి అప్పుడప్పుడు పెడతావే. మరి దేవునికి ఎప్పటికప్పుడే నీ ప్రేయర్ రిక్వెస్ట్లు ప్రార్థన పూర్వకంగా మోకరించి పెట్టాలి కదా. అగ్రిమెంట్ చేసుకోండి. ఎవరితో? దేవునితో. పన్నెండు రెండులో ఏమంటున్నాడు? ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక స్నేహము చెయ్యక, ఉత్తమము అనుకూలమైనది ఏదో పరీక్షించి తెలుసుకోండి. ఆడంబరాలకు పోయి, ఏమంటే అప్పులు పాలైపోయి, మళ్ళా దేవుని చిత్తేమో అనుకుని దేవుని మీద నెపం ఉంచుతున్నారు. కానీ మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. ప్రతిదినము దేవుడు అంటున్నాడు, నువ్వు నాతో నడుస్తావా? ఏమయ్యా నోవాహు, ఇంతమంది చిలవెడి తిరుగుతున్నావు, నువ్వు కూడా అల్లలో పోతావా? నాకు అదంతా తెలియదు నాయన. నువ్వు ఎక్కడ వాడగట్టమంటే అక్కడ కడతా, నీ మీద నాకు నమ్మకం ఉన్నది. ఏమండి, కొండ మీద కట్టాడు, ప్రపంచం మునిగిపోయింది. నువ్వు ఈ రోజు కనుక నువ్వు నీ కుటుంబం కోటి రూపాయలు ఇచ్చినా నేను సండే మాత్రం దేవుని సన్నిధికి వెళతాను, అది పవిత్రమైన దినం, పరిశుద్ధమైన దినం. నీకు ప్రార్థన రాకపోయినా, వాక్యం రాకపోయినా అక్కడ కూర్చో, ఆడికెళ్ళి కూర్చో రెండు గంటలు. నీకు ఈ యొక్క ఆరు రోజులు ఎంత సంపాదిస్తావు, ఏడో రోజు ఒక్కరోజు దేవుడు నీకు అంత ఖచ్చితంగా ఇస్తాడు. మా ఫాదర్కి నేను నమ్ముకున్నాక మా ఫాదర్ నమ్ముకోలే. అరే నీకు ఏసై పిచ్చి పట్టింది, నువ్వు పోరా అన్నాడు. ఒకరోజు ఈయన కాలంతా వాసింది.
నేనేమన్నా తెలుసా, అయ్యా యేసుక్రీస్తు నిజమైన దేవుడు, నువ్వు వెళ్ళి ఆ మందిరంలో అలా కూర్చో చాలు, నీకు తగ్గపోతే మూడు రోజుల్లో నన్ను అడిగాను. ప్రార్థన రాదు, యేసయ్య తెలవదు. వెళ్ళాడు, ఆడ కూర్చున్నాడు అంతే. మూడో రోజుకి ఆ కాలు నొప్పి తగ్గింది, సంఘ పెద్ద అయ్యాడు. ఎలాంటి రోగం బలహీనత లేకుండా ఆయన ఇరవై నిమిషాల్లో ఆయన పరలోకం చేరుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సో ప్రతి ఒక్కరూ మీరు నేను చేయవలసిన పని ఏంటంటే మనము ఖచ్చితంగా ఆయనతో అగ్రిమెంటు చేసుకుని తీరాలి. ఆమేన్, హల్లెలూయా. యోహాను పద్నాలుగు ఇరవై మూడు ప్రకారం ఆయన ఏమంటాడంటే, సత్య స్వరూపైన ఆత్మ తండ్రి ప్రేమ నాలో ఉన్నది కనుక నాలో ఉన్నవాడు మీలోను కూడా ఉన్నాడు. సో మనలో ఏముండాలి? విధేయత ఉండాలి, ప్రేమ ఉండాలి, దేవుని చూడాలి, దేవునితో మాట్లాడాలి, దేవుని దగ్గర ఒక్క వాగ్దానం తీసుకోవాలని ఆశ కలిగి ఉండాలి. ఉపవాసాలు ఎందుకు ఉంటారో తెలుసా? రోగాల కొరకు కూడా ఉండరు. అబ్బాయి పెళ్లి కావాలి, ఇల్లు కట్టాలి, అప్పులు తీరాలి. ఉపవాసం ఎందుకు ఉండాలంటే వాటి కొరకు కాదు, నిన్ను నీవు సంపూర్ణంగా సమర్పించుకోవటానికి, నీ దేహం ఏ మాట అయితే వినట్లేదో దాని కొరకు మాత్రమే మనము ఉపవాసం ఉండాలి. మొట్టమొదటిది నోవాహు తన తాను సమర్పించుకున్నాడు. ఏమే ఏమండి ఆ తన ఇంటి వారు సమర్పించుకున్నారు. మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగినవి. ఆమేన్. రెండోది చూద్దాం. ఏమండి, daily fellowship requires continually abiding in Christ. నీకు కావాల్సింది ఏంటంటే డైలీ సహవాసం చేయాలంటే నిత్యము క్రీస్తులో నిలిచి ఉండాలి. యోహాను సువార్త పదిహేను నాలుగు ప్రకారం ప్రభు అంటున్నాడు, ఎవడైతే నా యందు నిలిచి ఉంటాడో అతని యందు నేను నిలిచి ఉంటాను. అంటే ఏంటి? ఏమంటే వాక్యము నీలో నిలిచి ఉండాలి, కీర్తనలు నీలో నిలిచి ఉండాలి, ప్రార్థన నీలో నిలిచి ఉండాలి. ఇంకా అందుకనే గలతీలకు రాసిన పత్రిక ఆయనలో నిలిచిన అంటే రెండు ఇరవై ప్రకారము ఏమండి, ఇక మీదట జీవించేవాడు నేను కాదు, క్రీస్తే నాలో జీవించున్నాడు. ఎందుకంటే క్రీస్తుతో పాటు నేను సిలువేయబట్టున్నా. ఎవరైతే నా ప్రభు అయిన యేసు క్రీస్తు కొరకు మీరు జీవిస్తారో యుగ యుగములు ఆయనతో అక్కడ జీవిస్తారు. యుగ యుగములు పరలోకములో. ఇక్కడ ఎంతకాలం అండి? అరవయా, డెబ్బయా, ఎనభయా, వంద, నూట ఇరవై, మీకు ఎంత కావాలితే అంత రాసుకోండి. కానీ మనం ఇక్కడ బ్రతికినంతకాలం నువ్వు ఏ పనన్నా చేయి, ఏ బిజినెస్ అన్నా చేయి, బట్ అసలు బిజినెస్ ఏంటో తెలుసా? సకల జనులను శిష్యులుగా చేయాలి. రెండవది, ఆయనతో పాటు నడవటానికి నీకు కావాల్సింది ఏంటంటే ఆయనలో ఎల్లప్పుడూ నిలిచి ఉండాలి. మొదటి తెస్సలోనిక ఐదు పదిహేడు ప్రకారము అందుకు మనం ఏం చేయాలంట? ఎడతెక్క ప్రార్థిస్తూ ఉండాలి. ఇలాగ ప్రార్థించింది దేవుడైనా కానీ మానవ రూపంలో ఉన్న యేసయ్య మార్కు సువార్త ఒకటి ముప్పై ఐదు ప్రకారం ఆయనంట పెందల కడనే లేచి ఇంకా చీకటి ఉండగానే అరణ్య ప్రదేశమునకెళ్ళి అక్కడ ప్రార్థన చేశాడు. నీ ఇంటిలో ఏసీ ఉంటుంది, మంచి బెడ్ ఉంటుంది, గాడిద లెక్కన ఏడున్నరకు లెగుతావో ఎనిమిదిన్నరకు లెగుతావో తొమ్మిదికి లెగుతావో ప్రార్థన ఉండదు. గబగబా బాత్రూంలోకి వెళ్ళిపోవటం, తయారవటం పోవటం, ఎవడికోడు గుద్దటం. పెందల కడనే లెగండి, మోకరించండి, ఏకాంత ప్రార్థన చేయండి. దేవుడు అంటున్నాడు, గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు అప్పుడు పరమందున్న తండ్రి నీ యొక్క ప్రార్థన ఆలకిస్తాడు. యేసు ప్రభు మాదిరిగా చూపించినవాడు. మనం ఎవరైతే ఆయనలో నిలిచి ఉంటే బహుగా ఫలిస్తాం. ఇది దేవునికి కావాల్సింది. మూడోది చూద్దాం. మూడోది ఏంటంటే డైలీ ఫెలోషిప్ డిమాండ్స్. ఏముందాలంటే డైలీ ఫెలోషిప్లో చాలామంది విపరీతంగా ప్రార్థన చేస్తారు, విపరీతంగా ప్రవచనాలు చెప్తారు. కానీ వాళ్ళు ఏ ప్యూర్ హార్ట్ లైఫ్ అంటే పరిశుద్ధమైన హృదయం మాత్రం కలిగి ఉండనే ఉండరు. ఆమేన్, హల్లెలూయా. అందుకని ప్రభు అంటున్నాడు మొదటి యోహాను ఆరు ఏడు ప్రకారం ఆయన వెలుగైన ప్రకారము ఆ వెలుగులో మనము నడిచిన ఎడల అప్పుడు అన్యోన్య సహవాసం కలిగి ఉంటాము. అప్పుడంట మన ప్రతి ఒక్క పాపమును కడిగి వేస్తాడంట, పవిత్రులుగా చేస్తాడంట. ఎందుకంటే హెబ్రీయులు రాసిన పత్రిక పన్నెండు పద్నాలుగు ప్రకారం పరిశుద్ధత లేకుండా మనము ప్రభువుని చూడలే. మత్తయి ఐదులో కూడా అంటాడు, హృదయ శుద్ధి కలవారు దేవుణ్ణి చూస్తారు. దేవుడు డైలీ నడవాలి అంటే దేవునితో నీకుండవలసింది ఏంటంటే పరిశుద్ధత కలిగిన పవిత్రమైన హృదయంతో మనం దేవునిలో ఖచ్చితంగా నడిచి తీరాలి. ఎందుకంటే ప్రభు అంటున్నాడు యాకోబు రాసిన పత్రిక నాలుగు పద్దెనిమిది ప్రకారం దేవుని యొద్దకు వచ్చినప్పుడు అప్పుడు ఆయన మీ వద్దకి ఖచ్చితంగా వస్తాడు. ఇక్కడ ఉదాహరణ చెప్పుకోవాలంటే అలాగ పవిత్రమైన హృదయంతో వచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా? దావీదు అంటండి. అపోస్తుల కార్యములో పదమూడు ఇరవై రెండు ప్రభు అంటాడు, దావీదు నా ఇష్టానుసారమైన మనిషి. అంటే దేవుడు ఎట్లా ఆలోచిస్తాడో దావీదు కూడా ఆలోచిస్తాడంట. ఎప్పుడు వచ్చిన దావీదు అంటే దేవుని దగ్గరికి, ప్రభువా నా హృదయమును కడగండి, శుద్ధ హృదయమును దయచేయండి, క్లీన్ my heart, స్థిరమైన మనసు అంటే పశ్చాత్తాపముతో వచ్చేవాడంట. కానీ మనకేంటి? మనకేం లేదు. ఇంట్లో పోట్లాటైనా బయట గొడవలైనా ఒకడి మీద ఒకడు ఎన్ని చెప్పుకున్నా ఎక్కడే ఇక్కడిక్కడే, బయట తెల్ల డ్రెస్సు లోపల నల్ల డ్రెస్సు, అలా ఉండొద్దు. డైలీ ఫెలోషిప్లో దేవుడు నేను డిమాండ్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా పరిశుద్ధతను కలిగి మనము ఇట్లాగూ ముందుకెళ్ళాలి. ఇలాగూ దావీదు మెయింటైన్ చేసేవాడంట. ఆఖరి చెప్తున్నా, ఇది ముగిస్తాను. ఆఖరిది ఏంటంటే ఎప్పుడైతే మనము ఆయనతో అగ్రిమెంట్ చేసుకుని ఆయన సన్నిధిలో నిలుస్తూ ఆయన చెప్పిన డిమాండ్ ప్రకారం స్థిరమైన శుద్ధ హృదయం కలిగి ముందుకెళతామో, దేవుడు మనం ఆయనతో నడిచినప్పుడు ఆయన ఏమి ప్రొడ్యూస్ చేస్తాడు, ఏమి రిజల్ట్స్ ఇస్తాడంటే, ఒకటి దానియేలు గ్రంథం పదకొండు ముప్పై రెండు ప్రకారం దానియేలు వలె బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తాం. రెండవది, కీర్తనలు పదహారు పదకొండు ప్రకారం ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషము, ఆయన కుడి చేతిలో ఉన్న ఏమండి నిత్య సుఖములు మనం పొందుకుని తీరుతాం. ఆమేన్. నిర్గమకాండంలో ముప్పై మూడు పదకొండు ప్రకారం ఎప్పుడైతే క్లీన్ హార్ట్తో ఉంటావో, దేవుని సన్నిధితో డైలీ నడుస్తావో, మోషేతో ముఖాముఖిగా మాట్లాడినట్టు దేవుడు కూడా నీతో మాట్లాడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే అపోస్తులతో కూడా దేవుడు వాళ్ళకు తోడై ఉన్నప్పుడు అపోస్తుల కార్యం నాలుగు పదమూడు ప్రకారం అంట, పేతురు యోహాన్ల యొక్క ధైర్యమును చూసి వీరు విద్యలేని పామరులని బహుగా ఆశ్చర్యపడి దేవుణ్ణి మహిమపరిచారు. ఆమేన్, హల్లెలూయా. ప్రియ సహోదరుడా సహోదరి, ప్రతి దినము మనం మూడు పూట్ల ఏమంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం క్రమం తప్పకుండా శరీర ఆహారం ఎలాగ తింటామో అది అవసరమే. కానీ క్రమం తప్పకుండా ప్రతి దినము గనక దేవునితో నడిస్తే గనక మన ద్వారా దేవుడు సేవలో గొప్ప కార్యాలు జరుగుతాయి, కుటుంబంలో గొప్ప కార్యాలు జరుగుతాయి, ఆరోగ్యం, ఆనందము, సమాధానము, దేవుని రాజ్యము, నిత్య రాజ్యము మీ సొంత మగునుగాక.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలములో, గడిచిన వారములో దేవుడు చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహింపరుద్దాం. కర్నూలు దగ్గరున్న బుగ్గ అనే ఊర్లో ఎప్పుడైనా సరే భార్యకి బాగపోతే భర్త నిద్రపోడు. మరి ఆమెకి భయంకరమైన చీకటి, ఆయాసము, దమ్ము. ఆయన చెబుతున్నాడు, అయ్యా మీరు ప్రార్థన చేసేటప్పుడు ఆమె ఊగుతూ ఉందని. అయితే మరి అది ఏడుస్తున్నాడు, మరి నా భార్య నిద్రపోదు, నేను కూడా నిద్రపోనయ్యా, కొన్ని నెలలైందని. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నాం. ఫోన్లో ప్రార్థన చేసి అమ్మ వాటర్ కూడా ప్రార్థించిన వాటర్ తాగమన్నాక ఆ రాత్రి వాళ్ళు ఎంత చక్కగా నిద్రపోయారంటే నెక్స్ట్ డే ఫోన్ చేసి అడుగుతున్నాడు, అయ్యా మీ ఫోన్పే నెంబర్ ఏంటి అని. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మన దేవుడు విడుదలనిచ్చేవాడు. మరి సన్ని మరి పోయిన వారం విశ్వాసంతో సాక్ష్యం చెప్పా, ఈ కుమారుడికి మెయిల్ వచ్చిందని, కానీ ఆర్డర్ రాలేదు. కానీ దేవుడు అద్భుతాలు చేసే దేవుడు కనుక ఎప్పుడైతే నిన్న ఫోన్ చేసి వాళ్ళ తాతగారు అమ్మమ్మ గారు చెప్తున్నారు, అయ్యా ఆ సన్నీకి యుఎస్లో అపాయింట్మెంట్ ఆర్డరు పొందుకున్నాడు, ఫలానా రోజు అతను జాయిన్ అవ్వాలని. ఎవరైతే ఇంకా మరి యూకేలో కానీ యుఎస్లో కానీ మరి మీకు జాబ్ రావట్లేదో దయచేసి ఫోన్ చేయండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తా, తర్వాత మీ జీవితాలు స్థిరపరచబడతాయి. ఆమేన్, హల్లెలూయా. మరి ఈమె పేరు రాజామణిమండి, అనంతపూర్ దగ్గర భయంకరమైన ఎసిడిటీ, కడుపులో మంట. కానీ అద్భుతం ఏంటంటే ప్రార్థించిన తర్వాత తగ్గల. మళ్ళా సాయంకాలం ఫోన్ చేసింది, అయ్యా నాకు తగ్గలేదు, మళ్ళా ప్రార్థన చేయమని. మరి అప్పుడు ఒక పది నిమిషాలు తనలో ఉన్న చీకటిని గద్దించినప్పుడు నెక్స్ట్ డే ఫోన్ చేసి చెప్తుంది, నాకు ఇప్పుడు చాలా బాగుందని. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇతని పేరు విజయ్ కుమార్ అండి, మా తోడలుడు. గడిచిన కాలంలో అయితే నేను టీవీలో చెప్పాను, అతను సయాటిక్ పెయిన్తో బాధపడుతున్నాడు. ఎందుకంటే ఈ నరము ఇక్కడి నుంచి ఈ కాలు జీవుమని లాగుతుంది, వంకరగా నడిచేవాడు. ఆపరేషన్కి సిద్ధపడ్డాడు, కొన్ని లక్షల రూపాయలది. సెకండ్ ఒపీనియన్కి మరి ఉదయ్ క్లినిక్ అని హైదరాబాద్లో ఒక చోటకి వెళ్ళినప్పుడు మరి అక్కడ అతను కారు దిగి వంకరగా నడిచే మనిషి చక్కగా నడుస్తున్నాడు. నేను పార్కింగ్ చేయకముందు అలా చూసినప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒకసారి విజయ్ కుమార్ నువ్వు చెక్ చేసుకో అన్నప్పుడు ఆ నొప్పి లేదు. ఇంచుమించు ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు ఆ సయాటిక్ పెయిన్ రాలేదండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే స్వస్థతలు ఉన్నాయి, యెహోవా రాఫా మనల్ని స్వస్థపరుస్తాడు. అయితే మరి ఈ మధ్య ఒక వన్ అండ్ హాఫ్ మంత్ క్రితం మన దేవుడు మరణాన్ని గెలిచాడు గనక కడుపుల నొప్పైనా క్యాన్సర్ అయినా దేవుని దృష్టికి ఒక్కటే. మరి అతనికి ఈ దవడ దగ్గర మౌత్ క్యాన్సర్ వచ్చింది. ఈ దవడ పక్కన ఆపరేషన్ చేశారు, ఆపరేషన్ సక్సెస్ అయింది. కానీ ఎప్పుడైతే ఆపరేషన్ థియేటర్లోకి అడుగు పెట్టే ముందు నేను ప్రార్థన చేసి, అనేక మంది ప్రార్థన చేశారు, దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇక్కడ ఆ చర్మము కట్ చేసి అక్కడ చర్మం వేసినప్పుడు ఒక్కరోజైనా నొప్పి ఉంటుంది కదండి. బట్ గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేసిన కాడ నుండి ఆరేడు గంటల ఆపరేషన్ చేశారు, కానీ ఆ రోజు నుండి ఆపరేషన్ చేసిన నుండి అసలు నొప్పే లేదంటండి. ఎంతో ధైర్యంతో ఉన్నాడు. మరలా బయాప్సీ వచ్చింది. వాళ్ళు అన్నారు ఆపరేషన్ చేసినా రేడియేషన్ చేయాలి, కీమో చేయాలి. కానీ మన దేవుడు స్వస్థపరిచే దేవుడు. ఆ రిపోర్ట్లో ఏమని మనం ప్రార్థన చేస్తే అది జరుగుద్ది. నేను ఒకటే ప్రవచనం చెప్పా, రిపోర్ట్ అంతా కంప్లీట్గా నిల్ రిపోర్ట్, మార్జిను కంప్లీట్గా నెగిటివ్ వచ్చింది. మరి సంపూర్ణమైన స్వస్థత పొందాడు, ఇంకా మీకు ట్రీట్మెంట్ అవసరం లేదు అని చెప్పారు. డాక్టర్లు ఏమన్నారు తెలుసా? It's a miracle. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. రోమా ఎనిమిది పదకొండు ప్రకారం యేసుని లేపిన వాని ఆత్మ మీలో సమృద్ధిగా ఉంటే ఆ స్వస్థత వాక్యం మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు పలకండి, మీ జీవితంలో ఖచ్చితంగా స్వస్థత జరుగుద్ది. ఆమేన్.
నాకు గత ఏప్రిల్ పదవ తారీఖు మేము అనారోగ్య కారణంగా విజయవాడ మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు వెంటనే మా బాబు విజయవాడ మణిపాల్ హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ రావడం జరిగింది. మేము ఏప్రిల్ పదవ తారీఖు వెళ్ళి చూపించిన వెంటనే ఆయన ఏం చెప్పారంటే, ఇది సస్పెక్టెడ్ అండి, మేము అన్ని టెస్టులు చేస్తే కానీ చెప్పలేము, కాబట్టి టెస్టులు చేయించుకోని చెప్పి అన్ని టెస్టులు రాశారు. అన్ని టెస్టులు రాసినా సరే ఆయన చెప్పకుండా సిటీ స్కాను, తర్వాత ఎంఆర్ఐ స్కాను అన్నీ వన్ బై వన్ చేయించారు. చేయించిన తర్వాత కూడా మరలా ఆయన ఏం చెప్పారంటే, ఇది బయాప్సీ కానీ చేస్తే కానీ చెప్పలేను అని చెప్పి మళ్ళా పెట్టారు. మరలా ఆ టెస్ట్ కూడా చేపిస్తే దాంట్లో కొద్దిగా స్టార్టింగ్ స్టేజ్లో క్యాన్సర్ కణాలు అనేవి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి, కాబట్టి వెంటనే మీకు సర్జరీ చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే మేము ప్రార్థన చేసుకొని మన Hyderabad Indo American Basavatarakam cancer institute అయితే బాగుంటుందేమో అని ఒక అభిప్రాయానికి వచ్చి అక్కడ వెళ్ళి చూపిస్తే వాళ్ళు వెంటనే ఏవైతే టెస్టులు చేశారో ఆ టెస్టులన్నీ చూసుకున్నారంటే వెంటనే మనం సర్జరీ చేద్దామని చెప్పి వాళ్ళు గత నెల మే ఒకటో తారీఖు సర్జరీ చేయడం జరిగిందండి. సర్జరీలో కూడా దేవుడు ఎంతో ఆశ్చర్యకర అద్భుతకరంగా ఎలా ఆ కుటుంబాన్ని జరిగించారు. ఆ సర్జరీ చేసినటువంటి ఏదైతే పార్ట్ ఉందో అది వెంటనే అంటే అక్కడే వరకే ఉందా, ఈ విధంగా ఏమైనా స్ప్రెడ్ అయిందా, ఏమైనా స్ప్రెడ్ అయిందా అనేది వాళ్ళు మళ్ళా ఆ ఈ యొక్క ఏదైతే రిమూవ్ చేశారో ఆ యొక్క పార్ట్ అంతా కూడా మళ్ళీ బయాప్సీకి పంపించారు వాళ్ళు. అలా కాకుండా ఆ పంటి పక్కన ఉంది కదా, ఆ కింద దవడకు ఏమైనా వచ్చిందా ఏంటని చెప్పి వాళ్ళు ఎముకను కూడా కొద్దిగా కరెక్ట్ చేసి అది కూడా పంపించడం జరిగింది. ఈ రిపోర్ట్ అంతా రావడానికి మాకు ఇంచుమించు ఒక నెల రోజులు పట్టిందండి. ఈ నెల పన్నెండో తారీఖు రిపోర్ట్ వచ్చిందని చెప్పి మీరు అర్జెంటుగా వచ్చి డాక్టర్ గారు కన్సల్ట్ చేయండి అని చెప్తే మేము వెంటనే ఆ రిపోర్ట్ ఏమొచ్చింది అనేది మనకి తెలియదు, ఎంతో వేదనతో మేము రావడం జరిగింది. ఆ రిపోర్ట్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఒకటే మాట చెప్పాడు, మీ ఎడల మేము చేసిందైతే ఏమీ లేదు, మీ ఎడల ఏం జరిగిందో తెలియదు, మిరాకిల్ జరిగింది, మీకు ఆ యొక్క వ్యాధి అనే దానికి ఎటువంటి ఇది లేదు, అంత నార్మల్ రిపోర్ట్ వచ్చింది. అలాగే కాకుండా ఏదైతే ఎముకకి మేము అనుకున్న సస్పెక్ట్ చేసిన ఎముక కూడా ఏమన్నా స్ప్రెడ్ అయిందేమో అనేది ఎముక కూడా దీనిలో ఇన్వాల్వ్ కాలేదనేది రిపోర్ట్లో క్లియర్గా రావడం జరిగిందండి. ఆ విధంగా డాక్టర్ గారు చెప్పడం, మరలా మాకు మేము అడిగితే మందులు ఏమన్నా వాడాలంటే అసలు మీకు రిపోర్ట్లో నార్మల్ వస్తే మందులు దేనికండి, మందులు కూడా అక్కడ వెళ్ళిపోండి అని చెప్పి ఒక మల్టీవిటమిన్ క్యాప్సూల్ ఒకటి ఇచ్చి పంపించేశారు. ఇది నా ఎడల దేవుడు చేసిన మహా అద్భుత కార్యం. ఆ విషయాలు ఆయన మిస్ అవుతున్నాడు. మిస్ అవడం అంటే బంధువులు లేరు, మిత్రులు లేరు, ఎవరు లేరు, ఓన్లీ సంఘమే నాకు ఫస్ట్ చాయిస్. అంటే మీకు ఎందుకు చెప్తున్నాను ఈ మాట, సంఘమును కనిపెట్టి ఉండడమే ఒక దైవజనుని యొక్క కాపరి యొక్క ప్రథమ కర్తవ్యం. మీ సంఘాన్ని, మీ సంఘంలో కుటుంబాలని, సంఘ బిడ్డలందరినీ కూడా ప్రతి ఒక్కరు పేరు పేరున ఎత్తి ప్రార్థన చేస్తూ ఆయన అనుదినం ఉంటాడు. అటువంటి కాపరి దొరకడం మీరు మీ సంఘంగా మీరు సంఘంలో ప్రతి సభ్యులు కూడా చాలా అదృష్టవంతులని తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ పాస్టర్ గారు, అలాగే నా విషయంలో కూడా పాస్టర్ గారు చేసినటువంటి ప్రార్థనలను బట్టి, సంఘం చేసిన ప్రార్థనలను బట్టి మరి ఒకసారి పాస్టర్ గారికి, ఈ సంఘానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, జీవం కలిగిన తండ్రి, కోట్లాది స్తుతులు నాయన. ప్రతి దినము నీతో నడవాలన్నా అలాగ నడిచిన భక్తులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, అనేక గొప్ప భక్తులు నాయన, ప్రవక్తలు నీతో నడిచారు ప్రభువా. మీరు కోరుకునేది ఒక్కటే నాయన, ఆనాడు మాదామవ్వలు మొదలుకుని నీతో నడవాలనుకుంటున్నాం. ఎప్పుడైతే ఈ దినము నుంచి నాయన నీతో నడవాలని వాగ్దానం చేసుకుంటున్నారు, నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషం, నీ కుడి చేతిలో నిత్య సుఖములు వారు పొందుకొనుగాక. నీ కృపలో వీరిని వర్ధిల్లింపచేయండి. అనారోగ్యముకున్న బిడ్డలను తల నుండి అరికాలు వరకు నాయన నీ బిడ్డలను తాకండి, ముట్టండి, ప్రతి అవయవాన్ని ఆరోగ్యకరంగా మార్చండి. గృహాలను కట్టండి, ఉద్యోగాలు దయచేయండి, వివాహములు జరిగించండి ప్రభు. నా తండ్రి, చీకటి క్రియలతో ఉన్న వారిని విడిపించండి. నిరంతరము ఈ ప్రోగ్రాం జరుగుటకు నాయన సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బాగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు.